Respect my life. So ఈ ఊలు ఓటీటీ వచ్చి నుంచి అసలు ఈ సినిమా లాగట్లేదు. సో హాయ్, ఈ ఛానల్కి కొత్త ఛానల్లో నమస్కారం. ఈరోజు మనం ఒక RomanticWebSeries గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ సిరీస్ పేరు Hasratein. ఈ సిరీస్ ఎందుకు ప్రత్యేకమైందో, ఎలా ఉందో చూద్దాం. Hasratein అనేది ఒక Romantic drama web series. ఇది ప్రేమ, విడాకులు మరియు జీవిత సవాళ్లపై దృష్టి సారిస్తుంది. ఈ సిరీస్ ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుందో చూస్తే, ఇది ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో కొత్త ట్విస్ట్ను అందిస్తుంది. ప్రేమ మరియు విడాకుల మధ్య ఉన్న సంబంధాలను ఈ సిరీస్ చాలా సున్నితంగా తెలుస్తుంది. ఈ సిరీస్లో ప్రధాన పాత్రలు కొత్త ముఖాలైన నటులు ఉన్నారు. వారి నటన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ప్రతి పాత్రకు ఒక ప్రత్యేకమైన ఎమోషన్ ఉంది మరియు నటినట్లు దానిని చాలా బలంగా చేశారు, చిత్రీకరించారు. ఈ సిరీస్లోని సంబంధాలు మరియు ఎమోషన్స్ ప్రేక్షకుల్ని తమతో కలిపి ఉంచుతాయి. సో Hasratein ఎందుకు మీరు చూడాలి? ఎందుకంటే ఇది కేవలం ఒక రొమాంటిక్ సిరీస్ మాత్రమే కాదు, ఇది జీవితంలోని నిజమైన సవాళ్లను మరియు సంబంధాలను చిత్రీకరిస్తుంది. ఈ సిరీస్ ప్రేక్షకులను ప్రేమ, విడాకులు మరియు జీవిత సవాళ్ళ గురించి ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. ఇది చాలా మంది ప్రేక్షకుల హృదయాలను తాకుతుంది. ఈ సిరీస్ విడుదలైన తర్వాత సోషల్ మీడియాలో అభిమానులు మరియు ప్రేక్షకులు ఈ సిరీస్ మీద తమ ప్రతిచర్యలను వ్యక్తం చేస్తున్నారు. అనేక మంది ఈ సిరీస్ ఒక మాస్టర్ పీస్ అని ప్రశంసిస్తున్నారు. ఒక ఫ్యాన్ రాసినది, Hasratein సిరీస్ నా హృదయాన్ని తాకింది. ఇది నిజంగా ఒక masterpiece. So Hasratein web series ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ సిరీస్ మీరు ఖచ్చితంగా చూడాలి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియో వరకు ఆల్ the best. So ఇది ఎయిర్టెల్లో అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు ట్రెండింగ్లో కొనసాగుతున్న ఈ Hasratein వెబ్ సిరీస్ చూడండి, తప్పక చూడండి. నేడే విడుదల. సో అందరూ ఈ ఛానల్ని respect my life my lot subscribe, like, share, comment. Ulu OTT జై, ఊలు ఓటీటీ జై, అట్ల బాలాజీ జై, ఎయిర్టెల్ జై, జియో. సో అందరికీ నమస్కారం.